మంది అడుగుతుంటారు, స్నానం చేసేటప్పుడు వేడి నీరు మంచిదా, లేదు అంటే చల్లటి నీరు స్నానానికి మంచిదా అనేది. స్నానం చేసేటప్పుడు అంటే గత కొంతకాలంగా నేను చేస్తున్నటువంటి పరిశోధనలు కానివ్వండి, నేను చదువుతున్నటువంటి రీసెర్చ్ పేపర్స్ కానివ్వండి, హెల్త్ ఎక్స్పర్ట్స్ చెప్తున్నటువంటి అంశాలు, దేశ విదేశాల్లో వాళ్ళు చెప్పిన అంశాలను గమనిస్తే నేనైతే సింపుల్గా కన్క్లూడ్ అయింది ఏంటి అంటే, ఇది అందరికీ సూట్ అవ్వకపోవచ్చు, వ్యక్తి వ్యక్తికి పరిస్థితిని బట్టి అది మారుతూ ఉండొచ్చు. కానీ ఒక జనరలైజ్డ్ కాన్సెప్ట్ అందించాలి మన GOMATA nutrition and health education, GOMATA Arogyashram పేషెంట్స్కి అంటే నేను చెప్పేది ఏంటంటే, ఉదయం చల్లటి నీటితో స్నానం చేయాలి. ఎంత చల్లగా ఉన్నా పర్వాలేదు, చల్లటి నీటితో స్నానం చేయండి ఉదయం పూట. ఇది అందరికీ వర్తించదండి. కిడ్నీ పేషెంట్స్ అయితే చల్లటి నీటితో స్నానం చేయకూడదు, ఎప్పుడూ కూడా వేడి నీటితో స్నానం చేయాలి. అయితే మిగిలిన వాళ్ళు ఆరోగ్యంగా ఉండేవాళ్ళు ఉదయం చల్లటి నీటితో స్నానం చేయండి. సాయంత్రం లేదా పడుకునే ముందు, నిద్రకు ముందు చాలామంది స్నానం చేస్తారు. చేసేటప్పుడు మీరు వేడి నీటితో స్నానం చేసుకోండి. దీనివల్ల ఉదయం చల్లటి నీటితో స్నానం చేయడం వల్ల మీ మెటబాలిజం అనేది యాక్టివేట్ అవుతుంది. రాత్రి వేడి నీటితో మీరు స్నానం చేయడం వల్ల వేడి నీరు మీరు రూమ్కి వచ్చేటప్పటికి ఆ వేడి నీరు కన్నా టెంపరేచర్ అనేది చల్లగా ఉంటుంది. సో మెలటోనిన్ బాగా రిలీజ్ అయ్యి నిద్ర బాగా పట్టడానికి కూడా అవకాశం ఉంటుంది. మజిల్స్ అన్నీ కూడా రిలీఫ్ అవుతాయి, నిద్ర పట్టడానికి అవకాశం ఉంటుంది. సో స్నానం చాలామంది అడుగుతూ ఉన్నారు కాబట్టి ఈ వీడియో అనేది చేయడం జరిగింది. Thank you.